మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభు ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మన యొక్క పనులు ముగించుకుందాం. త్వర త్వరగా దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా సిద్ధపడి మరి ప్రభు సన్నిధానానికి రావాల్సిందిగా ప్రభు పేట మిమ్మల్ని అందరూ ఎంతగానో ఆహ్వానిస్తూ ఉన్నాను. Hallelujah, praise the Lord, hallelujah. అయితే ఇది దానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే నిందారోపణలు. నిందారోపణలు ఇందులో ఎవరెవరి గురించి నిందారోపణలు చేయబడ్డాయో కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ఇష్టపడతా ఉన్నాను. అయితే ఇందులో మొట్టమొదటిగా ఎవరి గురించి? దేవునికి విధేయులైన షద్రకు, మేసెక్ మేసెక్కు అబేద్నెగోలు అన్న ముగ్గురు యూదులకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట చూస్తే, ఆ సమయమందు కలదీయులో కొందరు ముఖ్యులు వచ్చి యూదులపైని కొండెములు కొండెములు చెప్పిరి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని చదవబడిన లేఖల నుండి లేఖనాలు మీయి నిలబడుతున్న వ్యక్తును మీ వాడును, మీరు నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పెద్ద దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మేము అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని కూడా ప్రభు పేట ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. అయితే నిందారోపణలు మొట్టమొదటిగా ఎవరికి చేయబడ్డాయి, ఎవరి మీద చేయబడ్డాయి, ఎందుకు చేయబడ్డాయో రోజు మనం మాట్లాడుకోబోతున్నాం. మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే దేవునికి విధేయులైన షడ్రక్, మేషక్, అబేద్నెగో అని ముగ్గురు యూదులకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఈ మాట దానియేలు గ్రంథంలో, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం కనుక చూస్తున్నట్లయితే, ఆ సమయమందు కల్దీయుల్లో చూడండి, ఆ సమయమందు కల్దీయులు కొందరు ముఖ్యులు వచ్చి యూదులపైని కొండెములు చెప్పిరి. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఇది నాన్ని ఒక విషయం మనం జ్ఞాపం చేసుకుందాం. వీరెవరు అంటే యూదులు. వీరు కల్దీల దేశానికి లేదా బబులా అంటే అక్కడికి బబులోను దేశంలోనికి వారిని తోడుకు వెళ్ళిపోయారు. వీరు ఎలా వెళ్ళారంటే బందీలకు వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వీరు చేస్తున్న ఈ యొక్క నిక్కర్షణ భక్తి అంటే శ్రేష్టమైన భక్తి చేస్తూ ఉంటే కొంతమంది ఉంటారండి. ఎవరైనా ప్రార్థన చేస్తున్నా, ఎవరైనా మందిరానికి వెళ్తున్నా, ఎవరైనా ఏదన్నా మంచి పని చేస్తున్నప్పుడు కొన్ని ఒక గుంపులు ఉంటాయి. కొన్ని గుంపులు ఖచ్చితంగా ఉంటాయి. అది ఎక్కడైనా సరే, కుటుంబంలోనైనా సంఘంలోనైనా ఏ యొక్క ప్రదేశంలోనైనా సరే కొన్ని గుంపులు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ కూడా వీరు ఏం చేస్తారంటే, ఆ ఒక రాజు ఏం చేస్తాడంటే ఒక నెల రోజుల దాకా ఎవడో కూడా ఏ దేవుడికి ఏ యొక్క చూడండి అక్కడ నిలబెట్టాడు ఒక మాట అంటాడు కదా, రాజు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలో దూరాయన మైదానమైన దాన్ని నిలబెట్టి అది ఆరు మూరల ఎత్తును ఎడల్పుండెను. రాజు నెబుకద్నెజరు అధిపతులను సేనాధిపతులను మంత్రులు అందరూ కూడా వచ్చంట. చూడండి ఏమంటారంటే దాన్ని నిలబెట్టి ప్రతిమ యొక్క ప్రతిష్టకు నడిపించటకు దూతలను పంపిరి. అంటే ఇక్కడ చూడండి దాన్ని నిలబెట్టంట ఎవడు కూడా ఏ యొక్క దేవుణ్ణి ఏ యొక్క దేవతని ఆరాధించకుండా ఏం చేయమంటున్నాడండి, కేవలము ఆ యొక్క రాజు యొక్క విగ్రహానికి లేదా ఆ ప్రతిమకు నిలబెట్టాలంటే ఆ ప్రతిమను ఆరాధించాలని లేదా దాన్నే పూజించాలని ఒక శాసనం రిలీజ్ అయింది. ఏంది అంటే అక్కడ చూడండి, అక్కడ రాయబడుతున్నట్టుగా మనం చూస్తుండగా ఒక దూత చాటించిరి ఏమనగా జనులు మా భాష మాట్లాడేవారు ఆజ్ఞాపించమనగా చూడండి, ఆ రాజుకు నెబుకద్నెజరు నిలబెట్టిన బంగారు ప్రతిమను సాగిలపడి నమస్కరించడి, లేకపోతే అగ్నిగుండంలో వేసేస్తామని ఒక ప్రకటన విడుదల చేయబడింది. ఏ ప్రకటన అండి? ఇక్కడ రాజుగారు నెబుకద్నెజరు నిలబెట్టిన ఈ యొక్క ప్రతిమను మాత్రమే అందరూ కూడా ఏం చేయాలంటే దాన్ని పూజించాలి, సాగిలపడాలి. దానికి వ్యతిరేకంగా ఎవరు ఏం చేసినా వారిని తీసుకెళ్ళి అగ్నిగుండంలో, ఎక్కడండి, అగ్నిగుండంలో వేస్తాం అని వారిని అక్కడ ఏం చేశారంటే ప్రకటించారు. ఎవరైతే దీనికి ఆ బంగారు ప్రతిమకు లేదా ఆ యొక్క బొమ్మకు, ఆ విగ్రహానికి ఎవరైతే పూజించరో వారిని తీసుకెళ్ళి ఏం చేయమన్నారండి? అగ్నిగుండంలో వేసేయాలని ఒక దండోరా వేయించారు, ఒక కబురు పెట్టారు. అయితే చూడండి, అక్కడ మనం చూస్తున్నాం, నేను పద్యం సాగిలపడి నమస్కరించుడి, సాగిలపడి నమస్కరింపడి ఎవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణం వేయబడినని సకల జనులకు బాకా పిలగ పెదవుని సిపోనియను సకల విధులను వ్యాధులను అంటే ఆ వినబడగా జనులు దేశ భాష మాట్లాడేవారు సాగిలపడి రాజు నెబుకద్నెజరు పెట్టిన బంగారకు ప్రతిమకు నమస్కారం చేసిరి. ఆ సమయమందు అండర్లైన్ చేసుకోండి, ఆ సమయమందు కల్దీయులలో కొందరు ముఖ్యులు వచ్చి యూదులపైని కొండములు చెప్పిరి. ఎవరండి వీళ్ళు? ఒక బ్యాచ్ ఉంటుంది, అది ఏం చేస్తున్నా సరే రైట్, అది కరెక్ట్, నోట్లో మాట రాకుండానే అది ఏది చెప్పినా సరే రైట్ కరెక్ట్ అని చెప్పబడే కొంతమంది ఆ బ్యాచ్ ఉంటుంది. అయితే అది ఏం చేశారంటే, అయ్యా ఒక చూడండి, ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు చూడండి. అక్కడ మాట తొమ్మిదో వచ్చిండు, రాజుకు నెబుకద్నెజరు నతకు ఇలాగున మనం చేసిరి, రాజు చిరకాలం జీవించునుగాక, రా రాజు తమ ఒక కట్ట నియమించితిమి, ఇదనగా బాకాను పిలగొనడు పెద్ద వినడు వీనయు వినిపక సకల విధులను విను ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారం చేయవలని సాగిలపడి నమస్కరించాడో వాడు మనుష్యుని అగ్నిగుండంలో వేయబడినని రాజుతో చెప్తూ ఉన్నారు. రాజుకి తెలియదండి. మళ్ళీ రాజు ఏం చేస్తున్నారంటే, అయ్యా మీరు నిలబెట్టిన ఈ విగ్రహానికి లేక ఈ ప్రతిమకు వారు ఏం చేస్తారంటే సాగిలు పడని ముగ్గురు మనుషులు ఉన్నారు. వారు ఎవరో తెలుసా? ముగ్గురు యూదులు బాబులోన్ దేశంలో రాజ కార్యములను విరచించకు నియమించితిమి. ఆ మనుషులు తమ ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమ దేవతలను పూజింపలేదు, తమరు నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించడే లేదనిరి. ఏం చేశారండి వీళ్ళేమో యూదులేమో ఒక ఖచ్చితమైన భక్తి చేయగలుగుతారు. యూదులకి ఒక ఆచారం ఏంటంటే, అప్పుడున్న ఆచారాల్లో ఒకటి ఏంటంటే నిజదైవం తప్ప ఏటిని కూడా గట్టిగా అంతగా నమ్మరు. అయితే వీళ్ళు పెట్టేటప్పటికి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఈ ముగ్గురు కూడా ఒక మాట అంటున్నారు, రాజా చూడండి ఆ మాట చూడండి, పదహారవ వచనం ఉంటది. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు రాజుతో ఇలాగని చెప్పురి. ఎలా చెప్తున్నారండి? ఇలాగని చెప్పురి, నెబుకద్నెజరు రాజుని పేరెట్టి పిలుస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడే గమనించారా? ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళి మనం ఎలా ఉంటాం? అయ్యా రాజా, అయ్యా రాజా అని లేదో మాట్లాడుకున్నాను, తల కింద పెట్టిన ఎలా ఉంటాం? అయితే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ముగ్గురు ఒకే టైంలో ఒకే సమయంలో నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలని చింత మాకు లేదు. ఈ విషయంలో నీకు సమాధానం చెప్పవలసిన లేదా నీ యొక్క ఆ మాటకు మేము వినవలసిన అవసరం లేదు. మేము సేవించుచున్న దేవుడు, మేము సేవించిన దేవుడు మండుచున్న మేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించడానికి సమర్థుడు. మరియు నీ వశులు పడకుండా ఆయన మమ్మను రక్షించిన. ఒకవేళ రక్షించకపోయినాను, చూడండి ఎంత విశ్వాసము. ఈరోజు ఇది కావాలి మనకి, ఇది అండర్లైన్ చేసుకోండి. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అంటున్నాడు. ఈ ముగ్గురు కూడా మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? రాజా, మేము ఆరాధిస్తున్న దేవుడు, మేము సేవిస్తున్న దేవుడు ఈ యొక్క అగ్ని గుండము నుండి తప్పించడానికి సమర్థుడు. ఒకవేళ ఒకవేళ బైచాన్స్ రక్షించకపోయినా మేము మేము మీ మీ ప్రతిమను మాత్రం మొక్కం, ఆయన చేతిలో ఉంటాం. ఆయన తప్పిస్తే తప్పిస్తాడు, తప్పించకపోయినా కూడా ఈ మొక్కమని ఒక భయంకరమైన పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చారండి. ఈరోజు మనం ఉన్నామా? ఈరోజు మనం అట్టి రీతిగా ఉండగలుగుతున్నామా? దేవుని సేవకుడికి అడుగుతాము నాను, ఒకవేళ మన జీవితాలు ఎలా ఉంటున్నాయి అంటే ఆదివారం మందిరానికి వెళ్తే క్రైస్తవులాగాను, ఆదివారం మందిరం నుండి బయటకు వస్తే లోకస్తుడిగాను, అన్యులతో అన్యుల కంటే ఎక్కువగాను ఉండే బ్రతుకులుగా మన బ్రతుకులు ఉన్నాయి. వాస్తవంగా యేసు ప్రభు కనుక మనం రక్షించకపోతే, యేసు ప్రభు కనుక ఈ లోకాన్ని రాకపోయింటే, యేసు ప్రభు మనల్ని సొంత బిడ్డలుగా చేర్చుకోకపోతే ఈరోజు మన బ్రతుకు కూడా అలా లోకంలో అన్యుల ఆచారంతో మునిగిపోయే వాళ్ళమే. కానీ యేసు ప్రభువారు మనల్ని రక్షించుకుని తన ప్రేమ ద్వారా మనల్ని విడిపించుకుని మనల్ని ఆయన ఎంతగా కాపాడాడు అంటే వాస్తవంగా ఆయన ప్రేమ బహు విలువైనదిగా. ఎంత గొప్ప ప్రేమ అండి. ఇక్కడ అంటున్నారు కదా, రాజా నీ దేవతను పూజించమనియు నువ్వు నిలబెట్టిన చిన్న బంగారు దేవతకు నమస్కరించమనియు తెలుసుకునుము. అందుకు నెబుకద్నెజరు అంటే అంటే అత్యాగ్రహము నుండి షడ్రక్ మేషాకు అబేద్నెగోలతో వారి విషయంలో ఆయన ముఖ కార్యము కనుక గుండము ఎప్పటికైనా ఏడంతలు మేడిమి గల చేయమని ఆజ్ఞించాడు. మండు అప్పటికే అగ్నిగుండం మండుతూ ఉంది. దాన్ని ఏం చేశాడంటే ఒక్కసారిగా ఏడింతలు, మామూలుగానే ఎక్కువ అంటే దాన్ని ఏం చేశాడండి, ఏడింతలు అంట. చూడండి, వికారమైన కనుక గుండము ఎప్పటికన్నా ఏడింతలు ఏడిమిగా చేయమని ఆజ్ఞించాను. మరియు తన సైన్యంతో అంటే బలిష్ట కొందరిని పిలువనంపించి షడ్రక్ మెషక్ అబేద్నెగోలను ఏం చేశారండి, ఇసిరేసారు. ఇసిరేస్తే ఇసిరేసి ఇసిరేయించుకునే దేవుడా మన దేవుడు కాదా? ఈరోజు నీ మీద నిందారోపణలు అనేకమంది చేయొచ్చు, నువ్వు సేవ చేయొచ్చు, పాటలు పాడొచ్చు, విశ్వాసంగా ఉండొచ్చు, మందిరానికి వెళ్ళొచ్చు, దేవుణ్ణి ఆరాధించవచ్చు. కానీ మీద నీ మీద అనేకమైన నిందలు ఆరోపణలు రావచ్చు. భయపడకు. నీకంటే భక్తులు, నీ వెనకాల నీకంటే ముందున్న మన పితరులు ఇటువంటి కూడా దాటుకుంటూనే వచ్చి ఉన్నారు. దేవుని సేవకుడిగా తెలియపరుస్తూ ఉన్నాను. ఏంటో తెలుసా, ఇదన్నీ కూడా దాటుకుని ఆయన మనల్ని నిలబెట్టి ఆయన మనల్ని ఎంతగా ఆరాధ అంటే ఎంతగా కాపాడుతున్నాడో ఆ మాటను మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సి ఉన్నామని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. మరి రాత్రి ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి నిందారోపణలు వచ్చినా కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవునితో సహవాసం కలిగి ఉంటే అది అంతేనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో కూడా, మన బ్రతుకుల్లో కూడా ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ముందుకు నడిపించబడినప్పుడు దేవుడు మనల్ని, మన కుటుంబాలు బహుగా దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా నా మాటలు తెలియపరుస్తూ, నా మాటలు మీకు అందరికీ అందిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఇటువంటి నిందారోపణలు మీ మీద చేయబడినప్పుడు కూడా నువ్వు చింతి చింతించొద్దు, దిగులు పడొద్దు. నా పక్షం ఉన్నవాడు ఈ లోకంలో వాడు కంటే నాలో ఉన్నాడు గొప్పవాడని ఒక మాటతో లోకాన్ని జయించడానికి యేసు ప్రభుని ముందుగా పెట్టుకో, యేసు ప్రభుని గురిగా పెట్టుకో. మన బ్రతుకుల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. అట్టి ఆశీర్వాదం, అట్టి దీవెన మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి, మోకరించండి. రెండు చేతులు కూడా మీరందరూ కూడా మీరందరూ కూడా మోకరించి రెండు చేతులు కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రి సమయంలో నీ యొక్క మాటలు వినడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నేను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు ఉన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా మిమ్మల్ని ఆరాధించడానికి గొప్ప కార్యం జరిగించమని కూడా ప్రార్థిస్తా ఉన్నానయ్యా. ప్లస్ మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లోనైనా ఎంతో మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో వారందరికీ మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు అవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలు చదువుకున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఇదివల్ల దయచేయండి. ఉద్యోగ భద్రత దయచేయండి. వివాహాన్ని చేతబడుకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడ కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సువెని కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో కొరమేక ఉంటుండగా యేసు నామములో ఉండలు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే నైనా ఎంతమంది బిడ్డలైతే మరి ముఖ్యంగా తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రభా ఈ విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అకమ లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇప్పుడు అనేకం ఉంటున్నారు. వారి అక్కలు కూడా మేము తీర్చండి. అయినా విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగులు బిడ్డ స్వస్థ దాయచేయమని ఈ రాత్రి వింటున్న బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎంత బిడ్డైతే ఢిల్లీలో ప్రభా ఈ దేశం రావడానికి వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్ల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఏదో చూస్తున్నారు. ఏ బిడ్డకి ఏది అవసరత కలిగి ఉందో యేసు నామములో మేము తీర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని మీరు బలపరిచి మా సిద్ధపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. యెరూషలేమా నేను ప్రేమించేవారు ఉదయం వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేము క్యామ కూడా మేము ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానం, ఐక్యతను కూడా మినంపరంపని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. పరముంగు తండ్రి, ప్రపంచ దేశంలో నీ యొక్క ప్రియ బిడ్డలు అందరూ బట్టి మేము ప్రార్థన మరొకసారి ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ చిత్తమైతే ప్రభా ప్రతి బిడ్డకు శాంతి, సమాధానం, ఐక్యతను కూడా మీరు నింపి, మీరు బలపరిచి, మీరు అత్యంతపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. అలాగే తండ్రి, నీ చిత్తమైతే ఎంతమంది వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడినారు వాళ్ళందరూ స్వస్థ దయచేయండి. ఈ మాటలు విన్న బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకు ఇప్పుడును ఎల్లప్పుడును నీ ప్రేమతో, నీ సమాధానంతో, నీ ఐక్యత నింపమని ప్రభా మీ యొక్క కాపుదాయచేయమని ఈ రాత్రి చిన్న బదయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కనుగొన్న సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక, ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచయం మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే కనుక ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. మరి అలాగే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, తెలియని వారికి తెలియపరచండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకమైన Israel దేశంలో ఉన్న పరిశుద్ధ స్థలాలు చూపించడానికి ఇష్టపడుతున్నాం కనుక మీరు మా యొక్క ఛానల్ ఫాలో అయ్యి దేవుని మహిమపరచండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. యెరూషలేము నుండి మీకు అందరి శుభాలు తెలియపరుస్తూ నా యొక్క మాటల్ని దీవి ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. God bless you all.